Hi friends, good morning. నేను మీ Rajasekhar, common man of India. Friends, మన భారతదేశం అంటేనే ప్రజాస్వామ్యానికి మారు పేరుగా ప్రపంచ దేశాలతో శ్లాఘించబడుతున్నది. ఈ క్రమంలో ఓన్లీ రాజకీయ పరంగానే కాకుండా ఆధ్యాత్మిక పరంగా కూడా ఎన్నికలు నిర్- నిర్వహిస్తూ ముందుకెళ్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని గతంలో ఆ, క్రైస్తవ సమాజానికి సంబంధించిన డిసిసి ఎలక్షన్ జరిగాయి, మీకు తెలుసు ఆ విషయము. ఈ క్రమంలోనే ఇప్పుడు మెదకు కౌన్సిల్ కి సంబంధించిన ఎన్నికలు జరగబోతున్నాయి. మరి దీనికి సంబంధించిన ఆ, ఆసక్తి గల అభ్యర్థులు కానీ, పాస్టర్లు కానీ, లేమెన్లు కానీ మరి ముందుకొచ్చి వారు కూడా మరి దైవ సేవలో, ప్రజాసేవలో ముందుకు సాగాలనే ఆలోచనతో ఉన్నట్టు మనకు తెలిసింది. ఈ క్రమంలో ప్రస్తుతం మన ముందు ఆ, డాక్టర్ అండ్ ప్రొఫెసర్, సైకాలజిస్టు, అలాగే క్రైస్తవ మైనారిటీకి సంబంధించిన తెలంగాణ ప్రభుత్వంచే ఆ, ఒక కౌన్సిలర్ గా నియమించబడ్డట్టు కూడా మనకు తెలుసు. మరి ఇంత అద్భుతమైన ప్రతిభ ఉన్న మరి వీరు మరి ఆ, మన మెదక్ డైసన్ లో కౌన్సిల్లో మరి దేనికి మరి వీరు పోటీలో ఉన్నారు, మరి ఎందుకు పోటీ పడుతున్నారు, దీనివల్ల మరి వీళ్ళు సంఘానికి కానీ మరి భక్తులకు కానీ ఎటువంటి సేవలు అందించబోతున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. పాస్టర్ గారు నమస్కారం అండి.
అన్న నమస్తే.
బాగున్నారా?
ఫైన్ అన్న, thank you so much.
మీరు కూడా మరి దైవ సేవలో భాగంగా మరి మనం ప్రజాస్వామ్యంగా ఎన్నికల్లో పోతున్నాం, మీ ఆధ్యాత్మిక చింతనంగా కూడా మరి మీరు ఈ క్రమంలో ఆ, ఏ హోదా గురించి పోటీలో ఉన్నారు, ఆ ఆ హోదా సాధించినాక మరి ఏం చేయదలుచుకున్నారు ఆ హోదాతోని అనే విషయాలు మా వ్యూయర్స్ కానీ, సంఘస్థులు కానీ, భక్తులకు కానీ తెలియజేయండి please.
Thank you so much Rajasekhar అన్న. Thank you Common Man Comments. It's my pleasure to just come before you. మందమర్రికి నాకు చాలా అవినాభావ సంబంధం ఉన్నది. ఇరవై సంవత్సరాల క్రితం ఇదే మందమర్రిలో ఇదే కర్మభూమి మీద దేవుడు నన్ను రూపకల్పన చేసినటువంటి అనేక విషయాలు నేను జీవితకాలంలో మర్చిపోలేను. ఇక్కడ కౌన్సిలింగ్ను ప్రప్రథమంగా భారతదేశంలో ప్రారంభించినాం. తర్వాత దానికి కావలసినటువంటి రివార్డ్ను దేవుడు ఇక్కడ నాకు ఇచ్చినాడు. I have bagged International Police Chief Award from Mandamarri itself. తర్వాత దేవాలయంలో స్టెయిన్ గ్లాస్ కల్చర్ను ఇరవై సంవత్సరాల క్రితం ఇదే రాజశేఖర్ అన్న, పెద్దలు ఇమ్మన్న వారి యొక్క ప్రోద్బలంతో ఇక్కడ పెట్టగలిగినాం. తర్వాత శ్రామిక సిలువ, I think you can see May May first శ్రామిక సిలువ, మరి దాని ప్రత్యేకమైన ఆరాధన కూడా మనం మందమరిలోనే చేయగలిగినాం.
కనిపించేదండి.
మరి ఇన్ని గొప్ప కార్యాలు చేసినటువంటి ఈ మందమర్రిలో తిరిగి రాజశేఖరన్నతో కలవడం దేవుడిచ్చినటువంటి కృపగా భావిస్తూ ఉన్నాం. ఆ మెదక్ అధ్యక్ష ఖండంలో జరిగేటువంటి ఈ కౌన్సిల్ సజావుగా, సవ్యంగా దేవునికి మహిమ కొరకు, సంఘం యొక్క క్షేమం కొరకు, మరి ఆధ్యాత్మికత ఎదుగుదల కొరకు ఇది జరగాలని ప్రార్థిస్తున్నాం, ప్రయాసపడుతూ ఉన్నాం. దేవుడు తప్పకుండా మెదక్ అధ్యక్ష ఖండాన్ని ఆ, గొప్పగా ఎప్పుడు చేసినాడు, చేస్తూనే ఉంటాడు. అది మన ప్రగాఢమైన విశ్వాసం. Convener for Ministerial Board of Medak డైసిస్కు మరి అభ్యర్థిగా మరి నిలబడాలని ఆశపడుతూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవదేవుడు, యాజకులు, పరిశుద్ధ పరిచారకులు, పరిశుద్ధమైనటువంటి సంఘము దేవుని కృప వలన ఒక అవకాశం ఇవ్వగలిగితే, ఒకే ఒక ఆశయం, సేవకునికి అన్ని విధాలుగా అన్ని స్థితిగతులలో తప్పనిసరిగా ప్రక్కన అండగా నిలబడతానన్నటువంటి ఒక ఆశ్వాసనం, సంఘానికి ఒక what to say ఎగ్జాంపులరీగా, ఒక మార్గదర్శిగా నిలబడాలన్నటువంటి ఒకే ఒక ఆశయముతో మరి ఇట్టి ఎన్నికల్లో మేము ముందుకు రావడానికి ఆ, సిద్ధపడుతూ ఉన్నాం. మీ అందరి ప్రార్థన, ఆశీస్సులు. Always Medak is great and Medak continues to be great. May God bless Medak Diocese. Thank you Rajasekhar అన్న. God bless you.
Thank you.